Welcome to R N R double nine news. రేషన్ నిర్వహణ చేతకాకపోతే రాజీనామా చేయండి. పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిటి మాచన రఘునందన్ వార్నింగ్. మర్రిగూడలో విజిలెన్స్ తనిఖీలు. ప్రజా పంపిణీ వ్యవస్థకు ప్రావాసనం చేస్తే డీలర్షిప్ రద్దు ఖాయమని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డీటీ మాచన రఘునందన్ హెచ్చరించారు. శుక్రవారం నాడు ఆయన రాష్ట్ర విజిలెన్స్ బృందంతో కలిసి మర్రిగూడలో చౌక దుకాణాలకు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రఘునందన్ మాట్లాడుతూ, కొందరు డీలర్లు రేషన్ ఇవ్వడానికి బదులుగా డబ్బిచ్చి బియ్యం కొనుగోలు చేస్తున్నారని అన్నారు. అలాంటి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని రఘునందన్ హెచ్చరించారు. రేషన్ నిర్వహణ చేత కాకపోతే రాజీనామా చేయాలని మాచన రఘునందన్ స్పష్టం చేశారు. తనిఖీల్లో విజిలెన్స్ అధికారులు యాదయ్య, అంజయ్య.
రేషన్ షాపుల్లో బియ్యం స్టాక్ కనుక ఒకవేళ పాడైపోయినట్టయితే, లేకపోతే తుట్టెలు కట్టినా కానీ వెంబడే కన్సర్న్ డీటీకి ఫిర్యాదు చేయండి. చెప్పండి, విషయం ఇట్లా ఉంది, వీటిని మార్చాలి, మార్చాల్సిన అవసరం ఉందని చెప్పండి. ఎందుకంటే మళ్ళీ ప్రజా ప్రజా పంపిణీ సందర్భంగా ఒక బస్తా మంచిగా ఉండి ఇంకో బస్తాలకించి మళ్ళీ తుట్టెలు కట్టిన బియ్యం వస్తే అవి ఇచ్చే పరిస్థితి ఉంటుంది, మనం ఆపాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవన్నిటిని నివారించే బదులు ముందుగానే మనం ఏవైతే బియ్యం పాడైపోయినాయో అవి వెంటనే గోదాంకి ఇచ్చేస్తే మళ్ళీ మంచి బియ్యం వస్తాయి. కాబట్టి ఏ ప్రతి ఒక్క డీలరు నేను ఒకటే చెప్తున్నా మీకు, దయచేసి ఏమాత్రం బియ్యం పాడైపోయింది అని మీరు గ్రహించినా కానీ చూసినా కానీ వెంబడే ఆ బియ్యాన్ని ఒక వైట్ పేపర్ మీద ఫిర్యాదు కానీ లేకపోతే రిక్వెస్ట్ కానీ మాకు చెప్తే దాన్ని మార్చడానికి మేము రిఫర్ రికమెండ్ చేస్తాము. ఏమాత్రం ఈ సెప్టెంబర్ మాసానికి కానీ ప్రజా పంపిణీలు ఏమాత్రం ఆలస్యం చేయకండి దయచేసి, అర్థమైందా? ఎందుకంటే ఇప్పటికే అది కొంచెం ఇష్యూస్ అవుతున్నాయి.
ఒక్కసారి అది ఆ స్లిప్ ఫోటో పెట్టు.